నమస్కారం తల్లి.
స్వామి, ఇప్పటి వరకు కూడా నిజం చెప్పాలంటే శ్రీనివాస్ ఆలియాస్ అఘోరి, ఆ శ్రీనివాస్ అనే వ్యక్తి ఇక్కడ అఘోరిగా ప్రత్యక్షమయ్యి ఎంతో హల్చల్ చేయడం జరిగింది. మీరు కూడా చూశారు, మేము కూడా చూసాం, జనమంతా చూశారు. అలాగని చెప్పేసి మీరు నిలదీసి ఒక్క మాట అడగడంతో కూడా భయపడి ఇక్కడ నుంచి పారిపోయాడు అనే టాక్ కూడా వచ్చింది. చాలా రోజులు తెలంగాణలో కనిపించలేదు తను, కానీ ఇప్పుడు ఒక అమ్మాయితో ప్రత్యక్షమై తిరుగుతా ఉన్నాడు. మరి అంటే ఆ అమ్మాయిని ఒక సాధన నేర్పిస్తానని చెప్పేసి తన వెంట తీసుకొని రావడం వశీకరణ అని అంటున్నారు. ఈ వశీకరణ నిజంగా జరుగుతుందంటారా స్వామి?
ధర్మం మహా మర్మమమ్మ. యముడు కూడా శివాజ్ఞ లేనిది ప్రాణం తీయలేడు.
చీమైనా
అయితే యముడి పూర్తి పేరు ఏందమ్మా మీకు తెలిసి, నాకు తెలిసి యమ ధర్మరాజు.
యమధర్మరాజు అనే తెలుసు.
యముడు కూడా ధర్మం ఉంటేనే రాజయ్యాడు, అంతేగాని నేను యముడిని కదా అని ఎవరి ప్రాణం వాళ్ళ ప్రాణం తీయలేడు. అంటే యముడి పూర్తి పేరు ఏంటంటే యమ ధర్మరాజు. అంటే యమ అనేది ఏదైతే ఉంటుందమ్మా ప్రాణాలు తీయడానికి ఉపయోగపడే ఒక అస్త్రం ఆయన, అది కూడా ధర్మం.
అస్త్రం.
అది ధర్మబద్ధంగా చేస్తాడు కాబట్టే ఇంతవరకు యముడికి పేరు పెట్టిన ఒక చిన్న ఎక్కడ కూడా లేదు, అవగాహన లేకుండా మాట్లాడిన వ్యక్తుల గురించి చెప్తున్నాము. ఒక పొరపాటు ఇంతవరకు యముడు చేయలేడు. ఎందుకు చేయలేడు అంటే ఆయన ధర్మంగా పోతాడు కాబట్టి.
అది.
ఇప్పుడు మీరన్న విషయం ఏంటంటే అమ్మా, యముడే ధర్మంగా ముందుకు పోవాలని శాసనం చెబుతూ ఉంటే మరి మానవ శరీరం ఎత్తిన మనం ధర్మాన్ని పాటించకూడదా? ఇతిహాసం ఏం చెప్పింది మనకంటే గొప్ప చరిత్ర చెప్పింది. ఋషి పరంపర ఏం చెప్పింది అని అంటే గొప్ప చరిత్ర చెప్పింది. సనాతన ధర్మం ఎలా చెప్పింది అని అంటే గొప్ప చరిత్ర చెప్పింది. అసలు ఆ గొప్ప చరిత్ర ఏం చెప్పింది? గౌరవాన్ని ఇవ్వాలని చెప్పింది.
అవును.
గౌరవాన్ని ఎవరు ఇవ్వాలని చెప్పింది? ఒక శ్రీనివాస్ వచ్చాడు ఇక్కడికి, అఘోరా అని అన్నాడు.
అవును.
2024లోనే ఆయన గారి యొక్క పురుషాంగాన్ని నేను పరమాత్ముడికి ఇచ్చేశాను అన్నాడు.
అవును.
చాలా మంచిది, చాలా ఆనందం. ఎందుకంటే ఒక్కొక్కళ్ళ కోరిక ఒక్కొక్కలా ఉంటుంది, ఒక్కొక్కళ్ళది ఇచ్చేశాడు.
అవును.
తర్వాత ఆయన గారు సాధన రీత్యా కేదార్నాథ్ వెళ్ళామన్నారు, అక్కడి నుంచి వచ్చారు. అది చాలా ఆనందమైనది, ఎందుకంటే సాధన ఎక్కడైనా చేయవచ్చును. ఇన్ని విషయ వివరణలో శ్రీనివాస్ వచ్చేసి మీరు మాట్లాడిన దాని ప్రకారంగా ఆ అమ్మాయి ఎవరైతే ఉందో చూడ్డానికి ఎంత ముచ్చటగా ఉంది, చదువులు బీటెక్లు చేసింది, గొప్ప కుటుంబం, మంచి కుటుంబం.
చాలా బాగుంది స్వామి, నిజంగా. అవును. అవును.
పుట్టడం డబ్బులున్న కుటుంబమే గొప్పది కాదు, సంస్కారం ఉన్న కుటుంబాలన్నీ గొప్ప కుటుంబాలు.
అవును. అవును.
అలా పెంచి వచ్చిన ఆ తల్లిదండ్రుల ప్రేమని కొంచెం దూరం చేసే పరిస్థితి ఏర్పడింది. వశీకరణ ద్వారా ఆ అమ్మాయి బయటికి రాలేదు.
ఓకే.
ఎందుకంటే వశీకరణ చేసేంత స్థితి, వశీకరణ చేసి ఒక అమ్మాయిని రప్పించేంత ఆలోచన ఎల్లూరి శ్రీనివాస్ దగ్గర లేదు, ముమ్మటికి లేదు.
లేదు.
మేము ఆ విషయంలో ఖచ్చితంగా నేను కూర్చొని ఉంటా ఎక్కడికైతే ఎక్కడికి. ఎందుకంటే వశీకరణం చేసేసి ఇప్పుడు నేనున్నాను, నాకు ఇంత భారెడు జుట్టు ఉంది, నడుము దాకా వస్తుంది తీసేస్తే, దాన్ని పట్టుకొని ఇలా తింపుతూ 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 నిన్ను సీరియస్గా చూస్తే ఇంక వశీకరణమేనా?
అవును.
నాకు పిచ్చెక్కి కూడా చూడొచ్చుగా.
ఓకే.
నేను కొంచెం అవగాహనని అవతల వ్యక్తి కలిగించేలా అట్రాక్షన్ కోసమో లేకుంటే అటెన్షన్ కూడా చూడొచ్చు కదా.
ఓకే.
ఒకటి, వశీకరణ చెయ్యాలి అంటే వెలుగు పడకూడదు. అంటే వెలుగు లేని దగ్గర కూర్చొని చేస్తారు. అంటే వశీకరణ ఏంటంటే చెడుకు చేస్తారు కదమ్మా.
అవును. అవును.
వశీకరణ అనేది శాస్త్రంలో మంచిగా ఉపయోగించాలి, కానీ చెడుకు చేస్తూ కూర్చుంటారు చాలామంది.
అవును.
ఇప్పుడు చెడుకు చేసే వాళ్ళందరూ సమాజంలో ఉంటారా? ముమ్మాటికి ఉండరు, సమాజంలో ఎక్కడో ఉంటారు. ఇప్పుడు ఆయనకి మీరే అన్నారు తాళి కట్టారు అని.
అవును.
తాళి కట్టినట్టు రుజువు అయితే ఇంతవరకు చూపించలేరు. మీడియాలో మాట మాత్రమే వచ్చింది.
అవును.
వాళ్ళ ఆయనకు కూడా కట్టారన్నారు, వాళ్ళ అన్నకి, అక్కడ కూడా రాలేదు రుజువు. ఇక్కడ వచ్చిన విషయం ఏంటంటే ఆయన చేసింది రీల్ ఏమో హాస్యంగా ఆ యొక్క సందర్భాన్ని క్రియేట్ చేయడానికి అటెన్షన్, అంటే ఈ ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్లలో పెడితే అది వైరల్ అవుతుంది కాబట్టి అదొక వ్యాపారమైన ఆలోచన అనుకోవచ్చు. ఎందుకంటే వైరల్గా పోతే డబ్బులు రావచ్చు అని చెప్పేసి కోటి విద్యలు కూటి కోసమే. అది అబ్సల్యూట్లీ ఆయన చేసింది గొప్ప పనే. ఇటు వచ్చిన విషయం వల్ల ఏంటంటే ఆయనకి రిమార్క్ ఉంది కదా ఇక్కడ, అది వచ్చిన పెద్ద సమస్య. ఇప్పుడు ఆయన వచ్చి తాటి చెట్టు కింద నిలబడి నేను పాలు తాగినంటే వాడు నమ్మేటోడు లేడు, ఇదే వచ్చిన సమస్య.
అలాగే ఉంది.
ఆ అమ్మాయి కూడా వచ్చి ఏం చెప్పింది, వశీకరణ ఆయన చేయలేదు, నన్ను ఎవరు వశీకరణ చేయలేరు గురువు గారు అని నాతో ఫోన్లో మాట్లాడింది.
అవును. చెప్పింది.
ముమ్మాటికి ఒప్పుకుంది. ఆ అమ్మాయి నాకు ఫోన్ చేయడానికి గల కారణం కూడా అదే, వశీకరణ
అంటే ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ అన్న కానీ చెప్తున్నాయని అబద్ధాలు అంటారా?
ముమ్మాటికి అబద్ధమేగా. వశీకరణ చేయడానికి అధికారం ఎవరిచ్చారమ్మా?
ఇప్పుడు నాకు కూడా తాళి కట్టాడు అని అంత అబద్ధం ఆడాల్సిన అవసరం ఏమొచ్చింది వాళ్ళ అన్నకి?
తాళి చూయించమంటున్నాముగా మా తల్లి. అమ్మా ఇప్పుడు తాళి చూయించడం ముఖ్యమైనది. నేను అప్పుడు మనం మాట్లాడేది కూడా తాళి కట్టాడు 100% నిజమే. తాళి కట్టే హక్కు ఏమున్నది ఆయనకి? తాళి ఎవరికి ఎవరు కడతారో తెలుసా అమ్మ?
అదే అని ఇప్పుడు
భార్య భర్తలకి, అంటే ఆడబిడ్డ మగబిడ్డకి కడుతుంది, అంటే ఆడవాళ్ళు మగవాళ్ళు ఆడవాళ్ళకి కడతారు.
కడతారు.
తాళి అనే దానికి ఫుల్ నేమ్ విషయ వివరణ శాస్త్రంలో గొప్పగా రాస్తుంది. అంటే భార్యాభర్తల బంధం, ఏడేడు జన్మల బంధం, మాంగళ్య బంధం అని కొన్ని ఉన్నాయి కదా.
అవును. అవును.
ఇప్పుడు శ్రీనివాస్కి ఏ హక్కు ఉందని తాళి కట్టగలడు ఆ అమ్మాయి మీద?
ఇప్పుడు
అమ్మలా అన్నాడు, మేము తల్లి కూతుర్లం అన్నాడు. మరి తల్లి శాస్త్రంలో అయితే ఎక్కడ తాళి కట్టలేదు కదమ్మా. కాబట్టి శ్రీనివాస్ కాదు చెప్తున్న విషయం, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా తెలియాల్సిన విషయం ఏంటంటే రుజువులు ఇంతవరకు ఎందుకు వదలలేరు అంటున్నాను నేను. ఇది పెద్ద సమస్య ఏర్పడింది అక్కడ. ఇప్పుడు తాళి కట్టారు, మరి తాళి చూపించచ్చుగా. మీ అన్నకు కూడా తాళి కట్టారు, ఏ మీ అన్న ఇంత చిన్నగా ఉన్నాడు ఆ డబ్బాలో వేసుకొని తీసి మళ్ళీ కట్టి లోపల వేయడానికి, నువ్వు కూడా భార్యడు ఎత్తున్నావుగా, మరి ఆ తాళి చూపించచ్చుగా.
అదే. ఇక్కడ ప్రజల్లో కూడా ఏం సందిగ్ధం ఏర్పడుతుందంటే, ఇప్పుడు వాళ్ళ అన్న కూడా ఒక మగ మనిషి అయ్యుండి ఇటు శ్రీనివాస తాళి కట్టాడని చెప్తున్నాడు.
ఇంకొక మగ మనిషి, ఆయన మగ మనిషే. అవును,
అది ఎక్కడి సాంప్రదాయము, ఎందుకు ఇంత సాంప్రదాయాన్ని మట్టి గర్పిస్తున్నారు అనే కోణంలో కూడా ఇదవుతుంది.
అసలు ఆ సాంప్రదాయమే లేదు. అలా సాంప్రదాయాన్ని మట్టి కరిపించారు అని అంటే ఊరుకునే ప్రసక్తే లేదు. చూసారుగా చేతిలో త్రిశూలం ఉంది.
అదే కదా.
ఒక సాధకులకు ఉండాల్సింది ఇది ముఖ్యమైనది. ఇది ఆయుధాన్ని దేనికి వాడతారో తెలుసా అమ్మ?
అవును.
దీనికి ఉన్న విషయ వివరణ కూడా ఏం తెలుసు అంటే, దీన్ని ఉపయోగించి అవతల వ్యక్తిని మార్చడానికి, అవతల వ్యక్తిని హతమార్చడానికి వాడరు ఆయుధాలు. ఇప్పుడు సరస్వతి మాత దగ్గర చూస్తే ఒక చిన్న కలం ఉంటుంది.
అవును.
ఆ కలం ఎంతమందిని మారుస్తుంది? యావత్ ప్రపంచాన్ని.
అవును.
అంటే అది ఆయుధం ఆమెకి. అంటే మంచికి ఉపయోగించి చదువుకున్న వాళ్ళు, సంస్కారం వచ్చిన వాళ్ళు ఆ ఆయుధంతో మారగలుగుతారు. ఇది ఒక విషయం మళ్ళీ తర్వాత మనం విష్ణు మహానీయుడి చేతిలో చూస్తే కొంచెం శంకు ఉంటుంది, తర్వాత కొన్ని వజ్ర వైడూర్యాలతో పొదిగిన కొన్ని ఆయన దగ్గర కొన్ని ఉంటాయి. ఇవన్నీ ఎందుకు ఉంటాయి అంటే నీ శరీర అందచందాల కోసం అని నువ్వు కొన్ని పనులు చేసి నీ సౌందర్యానికి లేకపోతే నీకు కావాల్సిన విషయ వివరణలు సేకరించడానికని ఆయన రుజువులు. అలా శివుడి దగ్గర ఇది ఎందుకు ఉంటుంది అంటే ఆయన వచ్చేసి త్రికాల జ్ఞాని ఆయన. అంటే ఆయనకు ఏంటంటే బ్రహ్మ విష్ణు పరమేశ్వరులు. ఇప్పుడు బ్రహ్మ విష్ణువులు ఇద్దరు గొడవపడ్డారు. గొడవ పడ్డప్పుడు వచ్చేసి తండ్రి ఇద్దరి వైపులో ఒక వైపే మాట్లాడవచ్చు యాక్చువల్లీ కదమ్మా. సృష్టి గురించి వాళ్ళిద్దరు గొడవ పడ్డప్పుడు బ్రహ్మ విష్ణువు నువ్వు నేను గొప్ప అన్నప్పుడు పరమాత్ముడు వచ్చేసి మీరు నేను అనకుండా నేనే గొప్ప అని నిర్ణయం తీసుకోకుండా తండ్రి ఏం చేశాడు, బ్రహ్మ విష్ణు పరమేశ్వరులము మనం ముగ్గురం కలవాలి, ఇదే స్థితి గతి లయ అని తండ్రి చెప్పిండు. ఒకవేళ పరమేశ్వరుడు నాకు బలం ఉంది కదా అని చెప్పేసేసి నీకు నాలుగు తలల్లో ఒక తల తీసేసినా నేను గొప్పవాడినని, విష్ణువు నువ్వు అబద్ధాలాడినావు అని చెప్పేసి నువ్వు తక్కువ అని చెప్పేస్తే తండ్రి గొప్పవాడయ్యేవాడు. కానీ తండ్రి కలుపుకుపోయిండు కదమ్మా, అక్కడ ఎవరిని ఏం ఇబ్బంది పెట్టలేడు కదా, ఏదో ఆయుధం ఉపయోగించలేడు. కాబట్టి ఈ ఆయుధం ఏంటంటమ్మా, ఇది త్రికాల జ్ఞానానికి ఇది ఒక సూచిక. దీంతో అవతల వ్యక్తిని వేయడం కాదు, చంపేయడమో తల తీసేయడం కాదు. ఇది చేసే ప్రక్రియలన్నీ వేరు శాస్త్రంలో. దీన్ని ఏంటంటమ్మా మన దగ్గర త్రిశూల వ్యూహానికి ఉపయోగిస్తారు. త్రిశూల వ్యూహం ఏంటంటే మొదట సమాజాన్ని కాపాడాలి, తర్వాత ఇంటిని కాపాడిన తర్వాత పరమాత్ముడు ఉన్నాడు అనేది ఒక ఊహ కదా. ఇప్పుడు శ్రీనివాస దగ్గర అంత నాలెడ్జ్ మీరు అన్నట్టుగానే వశీకరణ చేసి తాళి ఈమె గట్టి ఆయన గట్టి అన్ని కట్టేసేస్తే, ఒక వ్యక్తికి అంత నాలెడ్జ్ ఉండి తాళి కట్టేస్తే ఈ లోకమంతా కళ్ళు మూసుకొని కూర్చుందా అమ్మ? వాళ్ళ అమ్మా నాన్నలు తాళి కట్టేశారు అని అంటే మీకు తెలుసా అమ్మా? అలా మాట్లాడినందుకు మనల్ని కొంతమంది విమర్శించినా చాలా మందికి తెలియాల్సిందని చెప్తున్నా.
తెలియాలి స్వామి.
మామూలుగా పసుపు కొమ్మ కట్టిన ఒక స్త్రీ అక్కడికి తల ఆపేస్తుంది. ఇప్పుడు కొంతమంది పొగరుతో ఉన్నారని, కొంతమంది గతంలో నన్ను వాడేసుకున్నారని, కొంతమందిని నన్ను ఫైనాన్స్ ఇష్యూ చేసిన ఉంటారు కదా. అలాంటి వాళ్ళని కూడా కొన్ని సందర్భాలు ఎలా ఏర్పడతాయంటమ్మా, తక్కువ ఒక గుడిలోనో ఒక వీధిలోనో పంచాయతీలో కూడా ఒక చిన్న పసుపు కొమ్మ కట్టేస్తారు. ఆ పసుపు కొమ్మ కట్టేసినాక ఆ స్త్రీకి తీసే అధికారం ఈ శాస్త్రంలో ఇంతవరకు తీయదు, తర్వాత గొడవలు అయితే పంచాయతీ ఆ వేరు విషయం.
లేదు. తీయరు అది.
ఒక తాళి అంతా అవలీలా కనబడుతుందా అమ్మ? స్త్రీ శక్తి అంతా ఏం చేస్తున్నది తాళి గురించి మాట్లాడేటప్పుడు? మీ మహిళా మండలి అధ్యక్షులందరూ ఏం చేస్తున్నారు? ఇప్పుడు మన దగ్గర ఉన్న హ్యూమన్ అనే దగ్గర ఉమెన్ ప్రొటెక్షన్ టీమ్స్ ఉన్నాయి, వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? తాళి గురించి మాట్లాడే అర్హత ఆ స్థితిగతులకు వచ్చేస్తారు వాళ్ళు అంటే అసలు ఇక్కడ పెళ్లికి సాంప్రదాయానికి విలువ లేదా అమ్మ? ఎల్లూరి శ్రీనివాస్ వచ్చేసి తాళి కట్టేసిందంటే తాళి కట్టేసి సరే ఓకే తాళి కట్టేసావు, ఆ అమ్మాయి నీకు తాళి కట్టిన వివరణ చూయించేసి ఎందుకు కట్టేవు అని చెప్పేస్తే ఆ తల్లిదండ్రులు అంతా మొత్తుకోరు కదా. కాబట్టి అక్కడ అవాస్తవం జరుగుతుందన్న విషయం. ఇప్పుడు ఆ తల్లి వచ్చి తండ్రి వచ్చి నిన్న మొన్న ఏం చెప్పారంటమ్మా, మోసం చేశాడు. నిన్న వచ్చిన విషయం ఏంటంటే ఇంకా మేము నీళ్లు పోసేసుకుంటాం నెత్తి మీద, ఇంకా మాకు సంబంధం లేదు అని అన్నారు. ఇప్పుడు వాళ్ళ బాధ తట్టుకోలేక తట్టుకోలేక 4 రోజులు వారం రోజుల తర్వాత మాట వదిలేరు తల్లి.
రుజువు తల్లిదండ్రులు చేయాల్సినది చేసేసారు, బాధనో ప్రేమనో అన్ని చేశారు. ఒక వ్యక్తిని అన్నోన్ పర్సన్ ఇంట్లోకి తెచ్చుకున్నారు, నమ్మాడు, తీసుకెళ్ళాడు, మోసం చేశాడు అని ఇట్లా అంటున్నారు కదా.
అదే.
ఇక్కడ ఎల్లూరి శ్రీనివాస్ మోసం చేశాడు అని అనుకోవడమే మనందరం మోసపోతున్నాం. బాగా గమనించాల్సిన విషయం, సొసైటీ మనల్ని చాలా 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 తక్కువ ఆలోచన ఎక్కడ చేస్తుందంటమ్మా, వెల్ మెచ్యూర్ డిస్కషన్స్ కావట్లేవు యూట్యూబ్లో. The discussion is going between the peoples. కానీ సనాతన ధర్మం వచ్చేసినప్పుడు ఏం మాట్లాడాలంటే what is actually happen. అయినా నేను రీల్ చేశాను అన్నాడు ఒక విషయం. రెండోది మేము హాస్యంగా అందరం కూర్చొని తాగాం తినాం అంత బాగుందని అన్నాడు రెండో విషయం. మూడో విషయం ఆ అమ్మాయి అంతలో ఆ అమ్మాయే వచ్చిందని చెప్పాడు, ఆ అమ్మాయి కూడా దానికి ఒప్పుకుంది.
అవును, ఒప్పుకుంది.
నాలుగో విషయం ఏంది, ఇంతవరకు బ్రేక్ చేయలేకపోయాం. వాళ్ళ వారం నుంచి మనం ఏం బ్రేక్ చేసాం, వాళ్ళిద్దరిని బ్రేక్ చేసామా, ఎక్కడైనా జస్టిస్ కాకుండా ఆపామా?
అది చేయలేం. అవును.
Then what right మనకున్నది మాట్లాడడానికి? బ్రేక్ చేయలేని శక్తి మన దగ్గర లేనప్పుడు డిస్కషన్ చేసే శక్తి ఉండకూడదు. శ్రీనివాస్ ఇప్పుడు రాజస్థాన్లో ఏదో త్రయంబకేశ్వర ఆలయం పోతున్నామని ఒక వీడియో రిలీజ్ చేశాడు. మార్నింగ్ నేను చూశాను, గుడికి వెళ్ళిపోయాడు, వచ్చాడు, అంత బాగానే ఉంది కదా.
అవును. అవును.
విషయం మీరు ట్రిగ్గర్ ఎక్కడ చేస్తలేరంటే అమ్మ శ్రీనివాస్ తీసుకెళ్ళాడు అన్న విషయం మాట్లాడుతున్నారు, ఆ అమ్మాయి వెళ్ళిందన్న విషయం ఎందుకు మాట్లాడతలేరు?
ఆ అమ్మాయి వెళ్ళింది స్వయంగా కూడా.
వెళ్ళింది కదా,
ఎందుకంటే చాలా మీడియా ముఖంగా కూడా అమ్మాయి ఏమంటుంది, నా ఇష్ట ప్రకారమే వచ్చాను, అర్ధరాత్రి పూట నేను ఇంట్లో నుంచి బయలుదేరి వచ్చాను, నన్ను ఎవరు తీసుకురాలేదు ఆ చెప్పింది ఆ అమ్మాయి.
చెప్పేసింది కదా. ఇప్పుడు అర్ధరాత్రి వచ్చిందంట, అవును, అదొక ఛానల్ అది కూడా చేశాడు నేను. ఇప్పుడు అలా వచ్చింది. మీరు అన్న విషయం ఏంటంటే ఆ అమ్మాయి చెప్పింది కాబట్టి ఇక్కడ మీరు మనం అడ్డుకునే హక్కు ఎక్కడుందంటమ్మా, ఆ అమ్మాయి భవిష్యత్తు గురించి ఉంది.
అదే కదా స్వామి.
ఇప్పుడు ప్రేమ అనుకోండి, అవతల వ్యక్తి మగవాడు అనుకోండి, మీరు అన్నట్టుగా ఓకే ఆయన మగవాడు ఈవిడ ఆడది, ఓ 6 నెలలు సంసారం చేస్తే తెలుస్తుందిరా వాళ్ళకి అని అనుకోవచ్చు.
అది
ఇక్కడ సిచ్యువేషన్ అది లేదు.
తెలుస్తది, అనుభవం ఉంటది అనుకో, అది కాదు.
ఆయననేమో సాధకుడు అంటాడు, సాధననేమో కారులో నుంచి పోతవడం చేత ఇవన్నీ కొన్ని గ్యారంటీడ్ వర్డ్స్ కావు.
అది.
కార్లో పోకూడదు, ఒక దగ్గర గుడి ఉన్నదా ఇది ఉన్నదా అది ఉన్నదా అంటేనేమో ఓకే there is అడ్రస్, ఒక ఐడెంటిఫికేషన్ ఉంది అని మాట్లాడొచ్చు అని అంటే, అలా లేకపోవడమే ఇప్పుడు గ్యారంటీ అనేది మన క్వశ్చన్.
అదే. అవును.
నేను మెయిన్ ట్రిగ్గర్ చేయడానికి కూడా శ్రీనివాస్ ఒకవేళ వింటే ఆయనకు కూడా చెప్తున్నాము, ఖచ్చితంగా శ్రీనివాస్కి తెలవాల్సిన విషయం ఏంటంటే రక్షణ లేని కవచం ఇప్పుడు మనందరం ఉన్నాం.
వింటారు, ఖచ్చితంగా వింటారు.
ఎలా రక్షణ లేని కవచం అయ్యామంటే అమ్మా, పక్కనున్నోడే వెన్నుపోటు పొడుస్తాడు. ఇక్కడ అంతర్యుద్ధం రాజ్యాలకే మంచిది కాదు.
ఖచ్చితంగా.
నిన్నగాక మొన్న పాస్టర్ గారి విషయం చూసాం కదా, ఇప్పుడు హిందువులు ముస్లిమ్స్ ఆ తర్వాత క్రిస్టియన్స్ మధ్యలో ఎంత పెద్ద యుద్ధం జరుగుతుంది, అసలు న్యాయం ఇంతవరకు కాలేదు, ఏం జరిగింది అనే విషయం తెలియదు కానీ చాలా ఎత్తున మాట్లాడుతున్నారమ్మా.
అవును, జరుగుతుంది. అవ్వలేదు. అవును.
ఇప్పుడు మనలో మనకి రక్షణ కోల్పోయినట్టు ఏంటంటే ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు చీడ పురుగు, ఒక రాయి వేసేస్తే అందులో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు, అందరికీ సమస్య ఏర్పడిపోతుంది.
అవును.
ఇలాంటి విషయం ఏంటంటే శ్రీనివాస్ రాష్ట్రాలు దాటిపోతున్నాడు, రాత్రి ఎక్కడో ఉంటాడు, అర్ధరాత్రి పూట ఆకతాయిలు ఉంటారు, ఎక్కడో ఉంటాడు కదా.
తెల్లారేసరికి ఇంకో రాష్ట్రంలో ఉంటున్నాడు.
అమ్మాయి ఉండడం చేత ప్రమాదం, ఎందుకంటే ఆకతాయిలు ఉండవచ్చు కదమ్మా.
అదే కదా మరి.
ఇప్పుడు ఇది మెయిన్, ఒక అంత ఆయన రక్షించవచ్చునేమో, ఆయన కారణ జన్ముడు కాబట్టి ఆయన దగ్గర బ్రహ్మాస్త్రాలు ఉండవచ్చును.
రక్షించేంత ఇది శక్తి ఆయన దగ్గర ఉందంటారా? కారణ జన్ముడు అంటారా నిజంగా మీరు స్వామి?
ఇప్పుడు శ్రీనివాస్కి బ్రహ్మాస్త్రం ఉన్నది అనుకుందాం నా చేతిలో. బ్రహ్మాస్త్రం ఎవరి మీద ఉపయోగిస్తాడు? ధర్మం మీద ఉపయోగించాలి. ఇప్పుడు అధర్మంగా వచ్చి ఎగబడితే ఎవరి మీద ఉపయోగిస్తాడు అంటున్నా. మత్తు తాగొచ్చి బాగా తాగొస్తారు, 10 మంది 20 మంది ఎగబడతారు. ఎంతమందిని ఆపగలుగుతాడు ఆయన? ఇప్పుడు ఆపలేడు కదమ్మా. ఆ అమ్మాయి చూడండి, ప్రమాదం అక్కడే ఉంది. నేను అది కావద్దంటున్నా, దేవుడు పరమాత్ముడు దయ.
ఎందుకంటే అమ్మాయికి చాలా భవిష్యత్తు ఉంది. ఒకటి
భవిష్యత్తు ఒకటి అమ్మా, ఎడ్యుకేషన్ చేసింది, తర్వాత మంచిగా ఉంది, అంత బాగుంది ఆ అమ్మాయి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.